Hi hello అండి, welcome back to Sahithi stories. ఇవాళ మనము ఎంతో ఇష్టమైన బొరుగు ముద్దలు చేసుకుందాము. బొరుగు ముద్దలు చాలా ఈజీ ప్రాసెస్లో చేయొచ్చు. దీనికి మనకు ముందుగా ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత బెల్లం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని బెల్లం అయితే మంచిగా కరగనివ్వాలండి. బెల్లం స్లో ఫ్లేమ్లోనే పెట్టి కరగనిచ్చుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మనం బెల్లం అంతా కూడా వడగట్టుకోవాలి. బెల్లం ఎందుకు వడగట్టుకోవాలంటే బెల్లం అనేది చెరుకు నుంచి వస్తుంది కాబట్టి దాంట్లో చిన్న చిన్న చెరుకు ముక్కలు కానీ గడ్డిపారలాగా కానీ ఉంటుంది. అందుకని మొత్తం బెల్లం పాకంని కూడా శుభ్రంగా స్ట్రైనర్ ద్వారంగా మనం బెల్లం ఉంచుకోవాలి పాకంని. ఆ బెల్లం పాకం నీళ్ళని మళ్ళీ కూడా పొయ్యి మీద పెట్టేసి మనం దీంట్లోకి ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలండి. మనకు బొరుగు ముద్దలు మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం అయితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. మీరు ఫుడ్ కలర్ వద్దనుకుంటే తీసేసుకోవచ్చు అండి. ఫుడ్ కలర్ అనేది మంచి ఎల్లో కలర్ అయితే వస్తుంది. మనకు పాకం అయితే దగ్గరకు వస్తుందండి. చూసుకోండి, బుడగలు బుడగలుగా ఫామ్ అయింది కదా. ఈ టైంలో మనం పాకం అనేది ఒక ప్లేట్లో నీళ్ళు వేసుకొని పాకం అయితే చెక్ చేసుకోవాలి. పాకం మనకు చేతిలో ఒక రౌండ్ ముద్దలాగా ఫామ్ అవ్వాలండి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చినప్పుడు ఈ టైంలో మనము ఇంకా కిందికి దించేసుకొని దీనికి సరిపడ్డ బొరుగులు కొన్ని కొన్ని వేసుకొని మనము పాకం మొత్తానికి సరిపోయే విధంగా వేసుకొని మనం చూసుకోవాలండి. ఎప్పటికైతే మనకు అడుగున పాకం లేదో ఆ టైంలో అయితే ఇంకా బొరుగులు వేసుకోవడం అయితే ఆపేసుకోవాలండి. నేనైతే ఎన్ని అయితే సరిపోతాయో అంతవరకు వేసుకొని దాన్ని వేరొక పాత్రలోకి తీసుకున్నానండి. తీసుకొని మనం ముద్ద కట్టేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉండడం కోసం కొద్దిగా నూనెను చేతికి రాసుకొని ముద్దల్లాగా చుట్టుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన బొరుగు ముద్దలు ready. Please like and subscribe the channel. Bye bye.